ఒరేయ్ నీచుడా, రాక్షసుడా, నా భర్తను చంపుతావురా? నా భర్తను ఎలా చంపేవు? నిన్ను అలాగే చంపి నా పగ తీర్చుకుంటాను రా.
మాణిక్యం, మాణిక్యం, నువ్వు పొరబడుతున్నావు. అతను నువ్వనుకుంటున్న మనిషి కాదు.
నన్ను వదులు. ఒరేయ్, మీరంతా దొంగలరా, మనుషుల్ని చంపి కేసులు లేకుండా చేసుకునే మోసగాళ్ళరా. ఒరేయ్, మా ఆయన చంపినందుకు దేవుడు మిమ్మల్ని ఊరికే వదిలిపెట్టడురా. నన్ను వదులు. ఒరేయ్, వదలరా.
అమ్మా అమ్మా ఊరుకోమ్మా.
ఒరే నారిగా, వచ్చావు నారిగా, అడుగోరా, మీ నాన్నని చంపిన నీచుడు నీ కళ్ళ ముందే ఉన్నాడ్రా. వాడిని ముక్కలు ముక్కలుగా నరికేరా, నీ పగ తీర్చుకోరా. ఒరేయ్ ఒరేయ్ నారిగా, నన్ను వదులు.
అమ్మా రా అమ్మా, ఊరుకోమ్మా ఊరుకోమ్మా. నాన్నని చంపింది ఈయన కదమ్మా, వీళ్ళ నాన్నమ్మా. అమ్మా రా అమ్మా, పోదాం రా అమ్మా, ఇంటికి పోదాం రా అమ్మా.
ఒరేయ్, నిన్ను చంపుతానురా. ఒరేయ్, ఊరికే వదిలిపెట్టనురా, నా పగ తీర్చుకుంటాను.
అమ్మా నడమ్మా, పోదాం ఇంటికి పోదాం రా అమ్మా.
మీరంతా నీచులు, దుర్మార్గులు.
అమ్మా రా అమ్మా.
ఒరే ఆనంద్, దాని మాటలు నువ్వు పట్టించుకోవద్దు. అది పిచ్చిది. ఈ చుట్టుపక్కలే తిరుగుతూ కనిపించిన వాళ్ళలా నువ్వే నా భర్తను చంపావు, నువ్వే నా భర్తను చంపావు అంటూ పీడిస్తూ ఉంటుంది. నన్ను ఓసారి ఇలాగే నిలదీసింది.
ఆ పిచ్చిదాని భర్త ఎవరు?
రామస్వామిని కానిస్టేబుల్.
నాన్నగారి పోలీస్ స్టేషన్లోనే అతను పనిచేసేవాడా?
అవును.
రామస్వామి ఎలా చనిపోయాడు?
ఇప్పుడు అవన్నీ దేనికిరా? ఎప్పుడో జరిగిపోయిందాన్ని తవ్వుకోవడం దేనికి?
ఆమె పిచ్చిదైనా ఆమె అన్న మాటల్లో ఎంత నిజం ఉందో తెలుసుకోవటం తప్పు కాదుగా మామయ్య.
పిచ్చిదని మామయ్య చెప్పాడు కదా బాబు, ఆ మాటలకి ఎందుకు విలువిస్తావు?
ఒరేయ్ నీచుడా, రాక్షసుడా, నా భర్తను చంపుతావురా? నా భర్తను ఎలా చంపేవు? నిన్ను అలాగే చంపి నా పగ తీర్చుకుంటాను రా. ఒరేయ్
నారాయణ, మీ నాన్న చనిపోవటానికి కారణం మా నాన్నగారే నన్ను రుజువు చేయగలవా?
రుజువులు కావాలా బాబు? అయితే వినండి. లోకాన్ని చూస్తున్న ఈ రెండు కళ్ల ముందే మా అయ్యని మీ నాన్న దారుణంగా హత్య చేశాడు. మా అయ్యే బతికుంటే నాకు ఈ రిక్షా తొక్కుని బతకాల్సిన ఉంది. మా అమ్మ పిచ్చిదై వీధుల్లో పడాల్సిన అవసరం ఏముంది బాబు? చెప్పండి.
నీ తండ్రి నీకు తెచ్చివ్వలేకపోయినా మీ కుటుంబానికి డబ్బు ఉపయోగపడుతుంది. తీసుకో.
వద్దులే బాబు. మీ నాన్నగారు మా అయ్యని ఎలా చంపింది మీరు తెలుసుకోవాలనుకుంటే నా కళ్ళ ముందు జరిగిన నిజం చెప్తాను, వినండి.
ఆనంద్, ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే పెడుతున్నాను.
ఇక్కడే ఉండిపోతానన్నావుగా.
నా కుటుంబ చరిత్ర ఇంత హీనమైందని, నికృష్టమైందని తెలియక అలా అన్నాను.
ఆనంద్, ఏమిట్రా నువ్వు మాట్లాడేది?
ఇన్నాళ్ళు మీరు నాకు చెప్పకుండా దాచిన ఈ ఇంటి కథ గతరాత్రే నాకు తెలిసింది.
అంటే నువ్వు నారిగాన్ని కలుసుకున్నావా?
కలుసుకున్నాను, అంతా తెలుసుకున్నాను.
ఏమిట్రా నువ్వు తెలుసుకుంది?
మా నాన్న హంతకుడని.
ఆనంద్!
అంతేకాదు, హత్యానేరం నుంచి బయటపడే మార్గం తెలియక తనను నమ్ముకున్న వాళ్ళ నట్టేట్లో ముంచి పిరికి పందలా ఆత్మహత్య చేసుకున్నాడని.
ఒరే, దేవుళ్ళంటి మీ నాన్నగారిని తోలనాడితే నీకు నీ తల్లి కూడా మిగలదు. జాగ్రత్త.
అనుమానించి అడవికి పంపినా, అవమానించి అగ్ని ప్రవేశం కోరినా, భర్త కోసం తల వంచుకుని సిద్ధపడ్డ సీతాదేవి పుట్టిన పుణ్యభూమి అమ్మ ఇది. నడిబజారులో అమ్మ చూపిన భర్త కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి నిలబడ్డ మహాసాధ్వి చంద్రముఖి పుట్టిన కర్మభూమి అమ్మ ఇది. నాన్న తప్పు చేశాడంటే నువ్వెందుకు ఒప్పుకుంటావు?
ఆనంద్, నువ్వు తెలుసుకుందంతా నిజం కాదురా. అందరూ అనుకుంటున్నది వేరు, అసలు జరిగింది వేరు.
అబద్ధాలు చెప్పి నన్ను నమ్మించే ప్రయత్నం చేయొద్దు.
పాపం, భర్త పరువు ప్రతిష్టలు ముఖ్యమనుకుని సనాతన స్త్రీనే కావచ్చు, కానీ కన్నబిడ్డను అబద్ధాలతో నమ్మించాలని చూసే రాక్షసులు మాత్రం కాదురా. నా మాట నమ్ము.
ఒరే ఆనంద్, మీ నాన్న ప్రభుత్వ సత్కారాన్ని అందుకున్న గొప్ప దేశభక్తుడురా.
మరి ఆత్మహత్య ఎందుకు చేసుకున్నాడు?
చెబుతాను బాబు, ఇన్నాళ్ళు నీ మనసులోకి పగ ప్రతీకారం రాకూడదని నిజాన్ని నా నుంచి దాచాను. కానీ దేవుళ్ళంటి మీ నాన్నని నువ్వు అనుమానిస్తున్నప్పుడు ఇక దాచి ప్రయోజనం లేదు. ఇదిగో బాబు, మీ నాన్న నిజాయితీకి, ఆదర్శానికి, ఉద్యోగ ధర్మానికి ఇదొక్కటే ఆధారం. దీన్ని కోర్టులు, బంధువులు, ఈ ప్రపంచం ఎవ్వరూ నమ్మలేదు. ఆయన గుండెగోడు నీకు ప్రతి పేజీలోనూ వినిపిస్తుందిరా. ఆయన ఆత్మహత్యకు కారణం ఇందులోని ప్రతి అక్షరం నీకు చెబుతుంది. చదువు బాబు.
బ్లాక్ ఫాక్స్ అంటే ఎవరు?
అదిలతే ఇదిగో వీడు ఇరవై ఏళ్ల క్రితం వాడి అవతారం ఇది. ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏమో ఎవరికీ తెలియదు.
ఇప్పుడు వీడు ఎక్కడున్నాడో తెలుసా?
విశాఖపట్నం ప్రాంతంలో ఉన్నట్టు చివరిసారిగా ఆచూకీ తెలిసింది.
అమ్మా, నాన్నగారి మరణానికి కారణమైన ఈ బ్లాక్ ఫాక్స్ ఎక్కడున్నా సరే పట్టుకుని చీకట్లో దాగి ఉన్న నాన్నగారి ఆత్మత్యాగాన్ని వెలుగులోకి తీసుకొస్తాను. దేశమంతా నాన్నగారికి నివాళులు అర్పించేలా చేస్తాను.
గురు, నువ్వు ఇక్కడ ఇండియా ఎప్పుడు వచ్చావు గురు?
నాలుగు రోజుల క్రితం.
విశాఖపట్నం ఎప్పుడు వచ్చావు గురు?
నాలుగు గంటల క్రితం.
ఏం పని మీద వచ్చావు గురు?
అన్ని ప్రశ్నలు నువ్వేనా వేసేది? నీ గురించి కొంత చెప్పు, ఆ తర్వాత చెప్తాను.
చెప్పడానికే ఉంది, ఫ్యాషన్ చూసి నువ్వేం గాబరా పడకు. ఉద్యోగం సద్యోగం ఏం లేదు. ఈ హోటల్లో సప్లైర్ ఉద్యోగం ఏమన్నా దొరుకుతుందేమో అని వచ్చాను.
మనిషి మారినా నీ మాట మాత్రం మారలేదురా.
నా సంగతి చెప్పాను కదా, మరి నీ సంగతి చెప్పు గురు.
నేను ఇక్కడికి ముఖ్యమైన పని మీద వచ్చాను.
గురు, మనం చిన్ననాటి స్నేహితులం. ఆ పని అయ్యే వరకు నీతోనే ఉంటాను. ఫుడ్ ప్రాబ్లం అడ్జస్ట్ అయిపోతుంది.
అలాగే.
బాస్, మన మీద నిఘా ఉంచిన లేడీస్ ఎయిడ్ ఆఫీసర్ రీటాన్ చంపేశాను.
Well done, well done, very good. దాన్నే కాదు, మన పనికి ఎవరొడ్డొచ్చినా సరే చంపేయి. తర్వాత నేను చూసుకుంటాను. ఓకే.
గురు, అమ్మాయి పేరు రీటా. ఇదే hotel room number two zero త్రీలో ఉంటుంది.
నువ్వు room number two zero three ముందు నిలబడి ఆ గదిలోకి ఎవరు రాకుండా చూడు. నేను ఇటువైపుగా ఆ గదిలోకి వెళ్తాను.
అలాగే ఉంటాను.
Three one three.
Who are you?
Hi madam.
Hi mister.
ఉండవయ్యా నువ్వు?
మిస్టర్, ఎవరు నువ్వు?
ఎవరు మీరు?
నేనా? నా పేరు ఆనంద్. నా కంటికి మీరంటే చాలా ఇష్టం. నా చెవికి మీ పాట అంటే ఇష్టం. I'm your fan.
What?
Yeah, I'm your fan.
What do you mean?
Yes madam, I'm your fan.
It's okay. ఇప్పుడే ప్రోగ్రామ్ అయింది, రేపు కలుసుకుందాం, వెళ్ళండి.
ముచ్చటగా మూడు ప్రశ్నలు అడిగేసి వెళ్ళిపోతాను. ఒకటి, మీకు పెళ్ళి అయిందా? రెండు, మీ తల్లిదండ్రులు ఎవరు? మూడు, రూమ్ నెంబర్ టూ జీరో త్రీలో ఉన్న మీ బంధువుల అమ్మాయి రీటా మీకు ఎప్పటి నుంచి తెలుసు?
Mister, madam rest కావాలి, ముందు నువ్వు బయటికి వెళ్ళు.
నేను ఆవిడ ఫ్యాన్ అయ్యా.
ప్లాన్గా వచ్చావా ప్లాన్తో వచ్చావా అది మాకు తెలుసు, నువ్వు ముందు బయటకు వెళ్ళు.
అరే ఏమిటా ఇది?
I say get out, I say get out, get out.
Fan అంటుంటే వినిపించుకోవేంటి?
Miss Jaya, వాడెవడో అఖండులా ఉన్నాడు. మనం పంపిన ఆ పహిల్వాన్ కాళ్ళు చేతులు విరిచి రూమ్ బయట పారేశాడు. రేపటి నుంచి మనం చేయబోయే డైమండ్ స్మగ్లింగ్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఓకే?
ఓకే.
మీరు బీచ్ దగ్గరకు వెళ్ళండి. ఈ ఫోటోలో అమ్మాయి చేపలు అమ్ముతూ ఉంటుంది. ఈ స్లిప్ ఇవ్వగానే మీకు రెండు చేపలు ఇస్తుంది. అందులో మీకు కావాల్సిన డైమండ్స్ ఉంటాయి. But take care of the police.